నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును సంపూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ప్రియా దేవుని బిడలారా, ఆత్మ ఖడ్గము విశ్వాసి దుష్టునితో పోరాడే సమయంలో తాను శత్రువుపై దాడి చేయడానికి దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గమునే ఉపయోగించాలి. అందుకనే క్రైస్తవునికి దేవుని వాక్యం మీద నమ్మకం లేకుండా చెయ్యడానికి సాతాను శాయశక్తులా ప్రయత్నిస్తాడు. దైవ ప్రేరిత లేఖనాలను ఎవరైనా అవి దేవుని వాక్యం కాదు అని ఆరోపణలు చేసినప్పుడు వాటిని సంఘం సమర్థవంతంగా ఎదుర్కొనాలి. దైవ ప్రేరిత వాక్యానికి క్రీస్తు అపోస్తలులు ఇచ్చిన స్థానాన్ని, ప్రాముఖ్యతను మనం ఇవ్వకపోతే ఒప్పించడానికి, తప్పుదిద్దడానికి, విమోచించడానికి, స్వస్థపరచడానికి, దెయ్యాలను వెళ్ళగొట్టడానికి, దుష్టుని జయించడానికి దానికున్న శక్తిని నాశనం చేసిన వారం అవుతాం. దేవుని వాక్యం బోధించే దానంతటిలోని దాని సంపూర్ణ విశ్వాస యోగ్యతను ఎప్పుడైతే నిరాకరిస్తామో అప్పుడు మనల్ని మనం సాతాను చేతులకు అప్పగించుకున్నట్టే. ఆత్మ వలన ప్రార్థన చేయుచు సాతాను శక్తులను వ్యతిరేకంగా క్రైస్తవుడు సాగించే పోరాటంలో గొప్ప ప్రార్థన అవసరమవుతుంది. అంటే ఆత్మలో ఎల్లప్పుడూ ప్రతి విధమైన ప్రార్థన, విజ్ఞాపన సమస్త పరిశుద్ధుల కోసం పూర్ణమైన పట్టుదలతో చేసే ప్రార్థన అన్నమాట. ప్రార్థన కేవలం పోరాటంలో భాగం. దాని ద్వారానే దేవునితో జతపనివారమైన మనకు, మనలాంటి ఇతరులకు విజయం లభిస్తుంది. పట్టుదలతో అన్ని పరిస్థితుల్లో అన్ని విధాలైన ప్రార్థన చేయడంలో ఒకవేళ మనం విఫలమైతే ఇక మన శత్రువుకి లొంగిపోయి పోరాటం మానుకున్నట్లే. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షాలోమ్.